అంతకుముందు ఏంటంటే వడ్డిచ్చే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, అది ఉండేది, అది ఎక్స్ట్రా ఖర్చు అయిపోతుందని వీళ్ళ ఆలోచన.
హ్మ్. అవును. హ్మ్.
నేను అన్న శ్రీవారి సేవకులను పెట్టండి, వాళ్ళకి ఇంకా తృప్తి అన్న.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
శ్రీవారి సేవకులే వడ్డిస్తారు కదా ఇప్పుడు అక్కడ, దానికోసం శ్రీవారి సేవకులు ఒక టీం పనిచేస్తుంది కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లా ఇట్లాగా మనం పాజిటివ్ ఆన్సర్ చెప్పేవాడిని నేను.
అవును.
వాళ్ళు ఆ పాజిటివ్ తీసుకున్నారు.
చర్చిస్తే ఏదో ఒక సొల్యూషన్ వస్తది. హ్మ్. అవును.
ఇదంతా నాకు ఇది జరిగిన తర్వాత నేను గుళ్ళోకి దర్శనానికి వెళ్ళినప్పుడు, అప్పుడప్పుడు వెళ్తాం కదా దర్శనానికి, వెళ్ళినప్పుడు జరిగిన దర్శనం నాకు ఆ భగవంతుడు మనల్ని ఆశీర్వదించాడు అన్నటువంటి ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
అది తెలిసిపోతుంది అక్కడ.
అంతే గదా! అవును. హ్మ్.
అంటే స్వామివారి దగ్గర నువ్వు ఏం చేస్తావో దాని ఫలితం నీకు వెంటనే తెలుస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
నాకు అంతకుముందు ఏంటంటే నేను నాస్తికుని కాదు, హేతువాదిని కాదు, భక్తున్నే కానీ విపరీతమైనటువంటి సెంటిమెంట్స్ లేవు నాకు.
అవును.
దండం పెట్టుకుంటాను, ఇదైపోతుంది. కానీ తిరుమలలో వర్క్ చేశాక నాకు అక్కడ జరిగిన అనేక అంశాలు నా కారణంగా మార్పు చేర్పులు జరిగాక నాకు ఒక ఫీలింగ్ వచ్చింది. ఆ తర్వాత జరిగిన దర్శనం కానీ ఆ తర్వాత జరిగిన మంచి కానీ చూసినప్పుడు ఓహో భగవంతుడి మహిమ ఇలా ఉంటుంది అన్నటువంటి ఒక బలమైనటువంటి ఫీలింగ్ వచ్చింది. నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తా, కొండపైన మీరు చేసే ప్రతి పని కూడా మీకు, మీ కుటుంబానికి, మీ భవిష్యత్ తరాలకి మంచి జరుగుతుంది. మంచి హృదయంతో చేయండి. దాన్ని స్వార్థానికో లేదా తప్పు జరిగితే చెంపలేసుకోండి, పొరపాటు అయింది సరి చేసుకుంటామని చెప్పండి. తప్పే చెయ్యకూడదు అనుకోండి, పొరపాటున తప్పు జరగచ్చు, పొరపాటును సరిదిద్దుకోండి. కానీ ఎదురుదాడి చేసి కవర్ చేసుకోవద్దు ఎవరు కూడా, అది మంచిది కాదు.
అదే కదా! హ్మ్. సరే ఫైనల్‌గా ఒక విషయం. ఈ గోవులకు సంబంధించి.